దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. బయట ఉన్న వాళ్ళు మీ మనస్సు వాక్యం మీద కేంద్రీకరించాలి. లోపల కూర్చున్న వాళ్ళు కూడా ఎవరు ఇటు అటు తిరగటం, మాట్లాడటం అలాంటి మానేసేయండి. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. యేసు ప్రభువారు భూమి మీదకి రావాలి ఆయన సంకల్పించిన సమయం దగ్గర పడినప్పుడు ఒక స్త్రీని ఆయన భూమి మీద రావడానికి ఉపయోగించుకున్నారు. ఆ స్త్రీ పేరు మరియా. యేసు ప్రభువారు ఏ అర్హత లేకుండా ఏ వ్యక్తిని ఎన్నిక చేయలేదు. మరియా గురించి రాస్తున్నప్పుడు ఆవిడ కన్యక అని రాశాడు. ఆ కాలంలో చాలామంది ఉన్నారు, కానీ మరియని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. యేసు ప్రభువారు చనిపోయినప్పుడు కూడా ఆయన భౌతిక కాయాన్ని, శరీరాన్ని అడగటానికి ఎవరు తెగించలేకపోయారు. అప్పుడు అరిమత్తయి యోసేపు అనే ఒక ఆయన వెళ్ళి పిలాతుని అడిగాడు, అయ్యా ఆయన శరీరాన్ని నాకు ఇప్పించండి అయ్యా అని అడిగాడు. ఈరోజు ఆయన శరీరాన్ని పిలాతు ఎందుకు అప్పగించాడంటే, ఆయన యూదుల సభలో ప్రముఖుడు, ధనవంతుడు, అంతేకాకుండా వారి ధర్మశాస్త్ర గ్రంథాలకు సంబంధించినోడు. ఆయన క్వాలిటీస్ ఆయనకున్నాయి. అయితే దేవుడు ఎందుకు అనుమతించాడనేది చాలా ప్రాముఖ్యం. యేసుప్రభువారు శరీరాన్ని స్వీకరించడానికి, ఆయన శరీరాన్ని సిద్ధపరచడానికి, ఆయన శరీరాన్ని సమాధి చేయడానికి ఈ పన్నెండు మంది శిష్యుల్లో ఏ ఒక్కరికి లేని యోగ్యతని, అర్హతను అరిమత్తయి యోసేపు అనే వ్యక్తి ఎందుకు పొందుకున్నాడు? ఇప్పుడు ఆలోచన చేశారా? అక్కడే కింద రాసి ఉంటుంది, మనం ఇలాంటి చదవము, ఇలాంటి ఎక్కువ. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము యాభై నుంచి యాభై ఆరు వాక్యాల వరకు చదువుకుందాం. లూకా ఇరవై మూడు యాభై నుంచి యాభై ఆరు వాక్యాలు.
అరిమత్తయి అను యూదుల పట్టణపు
అరిమత్తయి అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపును ఒకడు ఉండెను.
సభ్యుడైన యోసేపు యోసేపు అనొకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును
అతడు సజ్జనుడును నీతిమంతుడై ఉండి ఎవరి ఆలోచనలకును
వారు చేసిన పనికిని
వారి దురాలోచనలకుని క్రీస్తును చంపడానికి వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు.
సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండిన వాడు.
హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, దివ్యమైన నామానికి స్తోత్రం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు మాతో మాట్లాడండి. మీరు మాట్లాడకపోతే నిష్ప్రయోజనం. మీరు మాట్లాడుచుండగా మీరు మాట్లాడుచున్న ప్రతి మాట జాగ్రత్తగా మా హృదయంలో మేము ఫదిలిపరుచుకుంటూ కృపను మీరు మనకు అనుగ్రహించమని, కూడి ఉన్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నన్ను మరుగుపరచండి. సమయోచితమైన ప్రతి మాట నా నోటును మీరు ఉంచి మీ బిడ్డలందరితో మీరు ముచ్చటించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అరిమత్తయి యోసేపు గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు.
అతడు సజ్జనుడు. ఎలాంటి వాడంట? సజ్జనుడు, దుర్జనుడు అనే పదాలు ఎప్పుడైనా విన్నారా? సజ్జనుడు అంటే ఎవరు? ఈ లూకాసువార్తలోనే ఆరో అధ్యాయము నలభై ఐదు వాక్యంలో ఒక మాట ఉంటుంది చూడండి. లూకా ఆరు నలభై ఐదు. సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి,
తన హృదయమును మంచి ధననిధి సద్విషయములను బయ బయటకు తెచ్చును.
జాగ్రత్తగా వినాలి. సజ్జనుడంట తన హృదయమును మంచి ధననిధిలో నుండి మంచి విషయాలు బయటికి తీసుకొస్తాడంట. సజ్జనుడు అంటే ఎవరు? హృదయమందు మంచి కలిగినాడు, మనుషుల ద్వారా మెప్పు పొందేవాడు కాదు, పైకి మంచోడిగా కనపడేవాడే కాదు, పైకి మంచిగా మాట్లాడేవాడు కాదు. సజ్జనుడు అంటే హృదయమందు మంచి ఆలోచనలు, హృదయం అనే మంచి ధననిధిలో నుండి మంచి విషయాలు బయటికి తీసుకొచ్చేవాడు సజ్జనుడు. యేసుప్రభు వారిని ఒకరోజు సద్బోధకుడా అని సంబోధించారు. అప్పుడు యేసుప్రభు వెంటనే అంటారు, దేవుణ్ణి మాత్రమే మనము సద్బోధకుడా అని పిలుస్తాం కదా, నువ్వు నన్ను సద్బోధకుడు అని పిలుస్తున్నావేంటి అని అడిగాడు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియాలి ఈయన దేవుడు అనే విషయం. ఆయన సద్బోధకుడు. అరిమత్తయి యోసేపు గురించి రాయబడుతున్న మాట ఏంటంటే అతడు సజ్జనుడు, మంచోడు. అతని జీవితం ఎలా ఉంటుందో అతని హృదయం కూడా అలాగే ఉంటుంది. ఎందుకు అతడు అడగ తెగించాడంటే, ఈ నాలుగు సువార్తల్లో రాశారు ఈయన గురించి, కానీ లూకా చాలా క్లుప్తంగాను చాలా వివరంగాను రాశాడు. ఎలా రాశాడంటే అతడు ఎవరంట? సజ్జనుడు. ఆయన భౌతిక గాయాన్ని తీసుకెళ్ళి సమాధి చేసే వ్యక్తులు ఉన్న క్వాలిటీస్ ఏంటి? సజ్జనుడు, మంచి మనిషి. అయినా యేసుప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉంటే ఏ ఒక్కడు ఆయన భౌతిక కాయాన్ని అడగ తెగించలేదు. యేసుప్రభు వారి తల్లి లేదా? యేసుప్రభు వారి అన్నదమ్ములు లేరా? యేసుప్రభు వారి దగ్గర నడిచిన వారు లేరా? ఎందుకు ఈయన వెళ్ళాడు? ఎందుకు ఈయన మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు అనుమతించాడంటే అతడు సజ్జనుడు. ఏది లోపల ఉంటుందో అదే బయట కనబడుద్ది. నీకోసం ప్రాణం ఇస్తా అన్నాడు. ఎవరు? పేతురు. మరణం తప్ప ఏది నిన్ను వేరు చేయలేదు, నీకు చావే దూరం అవ్వాలన్నాడు. యేసు ప్రభువుని పట్టుకోగానే కత్తి బయట తీసాడు. కనబడ్డా? యేసు ప్రభువారితో ఏ మాట చెబుతున్నాడో మనస్సులో అదే ఉందా? జీవితంలో అదే కనపడిందా?
యేసు ప్రభుని హృదయం ఆనుకున్న శిష్యులు ఉన్నారు. యేసు ప్రభుని వారు పట్టుకోగానే ఎటి వారు చెదిరిపోయారు. యేసుని మేము ఎరగము ఎరగము ఎరగమనేసారు. ఈయన వెళ్ళి పిలాతు దగ్గరికి యేసు మృతదేహాన్ని నాకు ఇయ్యయ్యా అంటే పిలాత్ అంట ఆయన అప్పుడే చనిపోయాడా అని ఆశ్చర్యపోయాడంట. అప్పుడు ఆయన తీసుకొచ్చి ఆయన సన్నటి నారబట్టలో చుట్టి సుగంధ దైవాలను సిద్ధపరిచి ఎప్పుడు ఎవరిని ఉంచని కొత్త సమాధిలో ఆయన తీసుకెళ్ళి పెట్టి సమాధి చేసింది అరిమత్త యోసేపు. ఇతడు సజ్జనుడు. తన మంచి హృదయముల నుంచి, తన హృదయమైన మంచి ధననిధుల నుంచి మంచి విషయాలు వెలుగు తీసేవాడు. లోపల ఒక రకంగా బయట ఒక రకంగా ప్రవర్తించేవాడు కాదు. కింద మరొక మాట రాయబడింది, అతడు అతడు నీతిమంతుడు. ఎవరంట? బైబిల్లో చాలామంది ఉన్నారు నీతిమంతులు, లేరా? సజ్జనుడు అంట. లోపల ఏముంటుందంట? మంచి హృదయం అంట, మంచి విషయాలు వెలికి తీస్తాడంట. అతడు నీతిమంతుడంట. ఈ సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయడానికి దేవుడు వెళ్తున్నప్పుడు లోతు విషయం కాకుండా లోతు విషయం కాకుండా అబ్రహాము అక్కడ నీతిమంతులుంటే రక్షిస్తావా అని అడిగాడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం.
యాభై మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు
యాభై మంది నీతిమంతుల్లో ఒకవేళ ఐదుగురు తగ్గితే జాగ్రత్తగా వినాలి. ఆయన ఆ పట్టణాన్ని నాశనం చేయడానికి వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు నా స్నేహితుడైన అబ్రహాంకి ఈ విషయాలు దాచకూడదు కదా నేనని సొదొమాని గొమొర్రాని నాశనం చేస్తున్నాను అన్నాడు. ఎందుకు అంటే దాని శిక్ష, దాని దోష శిక్ష నా దాకా వచ్చింది. అసలు నా దాకా వచ్చిన సంగతి నిజమా కాదా జాగ్రత్తగా గమనించాలి. ఆయన మాట్లాడే మాటలు. యాకోబు నిద్రపోతున్నప్పుడు దేవుని దూతలు ఎక్కుతూ తిరుగుతూ ఉన్నారు. యోబు గ్రంథం చదువుతున్నప్పుడు దేవుని దూతలు ఆయన సన్నిధిని తటాష్ఠంత సమయం వచ్చినప్పుడు సాతాను కూడా వాళ్ళతో పాటు సొదొమ గొమొర్రా మొర ఘోరమైందయ్యా, చెడిపోయారు అని ఆయన దగ్గరికి మొర వెళ్ళిందంట, ఆయన దగ్గరికి సమాచారం వెళ్ళిందంట. అది నిజమా కదని కన్ఫర్మేషన్కి వచ్చాడు. మన గురించి మొర ఆయన దగ్గరికి వెళ్దా? మన ప్రార్థనలు వెళ్ళవా? మన పరిస్థితులు వెళ్ళవా? అది నిజమా కదని కన్ఫర్మేషన్కి వచ్చి చూశాడు. ఖచ్చితమే, లేదు వీళ్ళని తుడిచిపెట్టాలి అనుకున్నాడు. చెప్పాడు, నాశనం చేస్తావు కదా బాగానే ఉంది, కానీ యాభై మంది నీతిమంతులు అక్కడ ఉంటే దాన్ని మొత్తం నాశనం చేయడం తప్పు కదా అన్నాడు. యాభై మంది నీతిమంతులు ఉంటే వదిలేస్తానన్నాడు. ఇదిగో ఐదుగురు తగ్గితే పరిస్థితి ఏంటి అన్నాడు. ఎంతమంది? ఐదుగురు తగ్గితే పరిస్థితి ఏంటి అన్నాడు. జాగ్రత్తగా గమనిస్తే అక్కడ నీతిమంతుడు అనబడిన వ్యక్తి ఉంటే పట్టణం ఏం చేయబడుద్ది? కాపాడబడుద్ది.
ఈ అరిమత్తయి యోసేపు ఎలాంటాడంట? నీతిమంతుడు. నీతిమంతుడు. ఇతని ద్వారా రక్షణ కలుగుద్ది, ఇతని ద్వారా మేలు కలిగితే కానీ ఎవడికి కీడు కలగదు. ఇతని ద్వారా లబ్ధి పొందుకుంటారు కానీ ఎవడు నష్టపరచబడడు. కనుక ఇతడు నీతిమంతుడు అని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అలాంటి ఇతడు కీర్తనలో ఒక మాట ఉంటుంది చూడండి, డెబ్బై ఐదో కీర్తన పదవాక్యం. కీర్తనలో డెబ్బై ఐదు పది, భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగొడతాను, నీతిమంతుల కొమ్ములు. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుల కొమ్ము హెచ్చించబడును. నీతిని ఎందుకు కాపాడుకోవాలంటే మన కొమ్ము మన కొమ్ము హెచ్చించబడుద్ది. కొమ్ము అంటే నీతిమంతుల స్థాయిని పెంచుతాడు ఆయన. ఇతనుకున్న అర్హత ఏంటంటే సజ్జనుడంట, నీతి మంతుడు. అంతేకాదు మరొక దగ్గర సామెతలు రాయబడింది, నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును అని రాస్తాడు. ఈ వ్యక్తిలో ఉన్న క్వాలిటీస్, ఈ వ్యక్తిలో ఉన్న అర్హతలు, మంచివాడు, సజ్జనుడు, నీతిమంతుడు. ఇంకో మాట, వారి ఆలోచనలో వాళ్ళు ఎలాంటి ఆలోచనలు చేశారు? యేసుప్రభుని చంపడానికి అబద్ధ సాక్ష్యాలు సృష్టించారు. యేసుప్రభు మీద శిక్ష మోపడానికి నేరాలు మోపారు. లేని వాటిని కల్పించి చెప్పారు. దురాలోచనలో, వారి దురాలోచనలో ఈ వ్యక్తి చేరలేదు. కీర్తనలో ఒకటవ కీర్తన ఒకటవ చరణం నుంచి చదవండి.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక,
దుష్టుల ఆలోచన నడవకూడదు. నాలుగు ఆరు చదవమ్మా.
ఆకువాడక తన కాలము
ఎవరు? దుష్టుల ఆలోచనలో చేరని వ్యక్తి. నీటి కాలువ యోరున నాటబడిన చెట్టులాగా ఆకువాడుగా ఫలమిచ్చే వృక్షం వలె ఉంటాడు. దుష్టుని ఆలోచనలు చేరకూడదు, దుర్మార్గపు ఆలోచనలు చేరకూడదు. ఈ అరిమత్తయి యోసేపు అనేవాడు దుష్టుల ఆలోచనలు చేరిన వాడు కాడు. ఏ సభలో అయితే దేవునికి వ్యతిరేకమైన సాక్ష్యాలు లేచాయో, ఏ సభలో అయితే దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు రూపుదిద్దారో, ఏ సభలో అయితే అబద్ధ సాక్షులు లేచారో ఆ సభలో ఉన్న వ్యక్తి కానీ వారి ఆలోచనలో చేరిన వ్యక్తి కాదు. బిలాము కనపడతాడు మనకి, బాలాకు. అతడు ఏ ఆలోచన ఇచ్చాడు? మంచి ఆలోచన ఇచ్చాడా? మంచి ఆలోచన ఇచ్చాడా? చెడ్డ ఆలోచన. ఈ అరిమత్తయి యోసేపు అంట ఆ సభలోనే ఉంటాడు. ఆ సభలో ఒక ప్రముఖుడు, ఆ సభలో ఒక భాగస్వామి, ఆ సభలో ఉన్న క్రీస్తుని గురించిన వ్యతిరేకమైన ఆలోచనలు ఇచ్చాయి. ఆ సభలో ఉన్న క్రీస్తునికి తప్పు పట్టడానికి అబద్ధ సాక్ష్యాలు సృష్టిస్తున్నాడు. ఆయన అక్కడే ఉన్నాడు కానీ వారి ఆలోచనలో చేరిన వాడు కాడు. ఎంత గొప్ప సాక్ష్యము, ఎంత గొప్ప సాక్ష్యము. వారి ఆలోచనలో చేరిన వాడు కాడు. దీంట్లో ఐదు క్వాలిటీస్ కనపడతాయి. ఇలా ఐదు క్వాలిటీస్.
బహుశా నేను అనుకుంటాను, పంచగాయాలు పొందిన ప్రభువుని తీసుకెళ్ళటానికి పంచతంత్రాలాగా ఐదు అర్హతలు ఉన్నాయండి. ఐదు అర్హతలు. సజ్జనుడు, నీతిమంతుడు, వారి ఆలోచన వారి దురాలోచనలో చేరేవాడు కాదంట. ఏదైనా ఒక దురాలోచనకి వినబడితే దాంట్లో చేరకూడదు. దేవుడు మాట రాయిస్తూ ఈ కోరాహు గురించి, సంతతి గురించి, భూమి నెరచి వారిని మింగేదాని గురించి రాయిస్తున్నప్పుడు అక్కడ ఒక మాట ఉంటుంది, అద్భుతమైన మాట, ఆశ్చర్యం కలుగజేస్తుంది. కోరాహు కోరాహు కలిగిన వారందరిని భూమి మింగేసింది, కానీ కోరాహు కుమారులు చనిపోలేదు అక్కడే రాశాడు. కారణం ఏంటంటే కోరాహు కుమారులు కోరాహు ఆలోచనలు చేరిన వారు కాదు. అరిమత్త యోసేపు అక్కడే ఉన్నాడు, అదే సభలో ఉన్నాడు, అదే సభలో సాక్ష్యాలు సృష్టించబడుతున్నాయి, అదే సభలో ఈ సాక్ష్యం నిలబడదు, ఇలా మారుద్దాం అని ప్లాన్లు వేస్తున్నాడు. కానీ వారి ఆలోచనలు ఈయన లేడు. అదే ఆయనకున్న అర్హత. నీకున్న అర్హత ఏంటి? ఈరోజు ఆయన శరీరాన్ని తాకడానికి నీకున్న అర్హత ఏంటి? బాప్తిస్మా. ఆయన శరీరాన్ని తాకడానికి నీకున్న అర్హత ఏంటి? నువ్వు సజ్జనుడివా? నీతిమంతుడిగా ఉన్నావా? దురాలోచనలు చేరకుండా ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించేవా? ఏముంది? ఆకానున్నాడు, గెహాజీ ఉన్నాడు, వీళ్ళకి కూడా దురాలోచనలు కలిగాయి. వారి దురాలోచనల వల్ల జీవితాన్ని నష్టపోయారు, కుటుంబాలను నష్టపరుచుకున్నారు, కుటుంబానికి శాపాలు తెచ్చుకున్నారు, కుటుంబ సంహరణకు కారణమయ్యారు. దురాలోచనలు చేరే వ్యక్తికి మనం ఉండకూడదు. నాలుగవది అతను కూడా అర్హత ఏంటంటే, చాలా క్లుప్తంగా ముగిస్తా చూడండి, సమ్మతి లేదంట. ఆలోచనలు చేరలేదు, సమ్మతి లే. ఈ స్టెఫెన్ చనిపోయినప్పుడు ఆ వస్త్రాలు సౌలు పాదాల దగ్గర ఉంటాయి. అతడి సావుకి అతడు సమ్మతించాడు. సమ్మతించాడా? కానీ ఈయన యేసుప్రభు సావుకి సమ్మతించాడా? సమ్మతించాడా? యెజెబెలు ఉంది బైబిల్లో. ఎవరు? రాజు భార్య. ఏ రాజు? ఆహాబు రాజు భార్య. ఆ ఊర్లో నాబోతు అని ఒకడు ఉన్నాడు. ఎవరు? ఏం బోతు? ఆంబోతులు కాదు, నాబోతు. నాబోతుకి ద్రాక్ష తోట ఉంది, కొంచెమే. రాజుకి చాలా పెద్ద తోట ఉంది. రాజు నాబోతు దగ్గరికి వెళ్ళి, ఈ చిన్న పొలం కదా నాకు ఇచ్చే, నా తోట పక్కనే ఉంది, కలిపేసుకుంటా, దీనికి బదులు నువ్వు ఏం అడిగినా, ఏ పొలం అడిగినా, ఎంత అడిగినా ఇస్తా, ఈ కొద్ది దాకా ఇక్కడ దాకా రావడం ఎందుకురా, అది నేను కలిపేసుకుంటా అన్నాడు. మంచి ఆలోచన కదా. తప్పేమని మాట్లాడా? మాట్లాడు. ఆ నాబోతు అన్నాడు, ఇది మా పిత్రార్జితం అయ్యా, మా నాన్న వాళ్ళ నాన్న దగ్గర నుంచి, వాళ్ళ నాన్న దగ్గర నుంచి, వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఇలా ఒకరికొకరికొకరు వస్తుంది, దీన్ని గుర్తుగా ఉంచుకుంటున్నానయ్యా, ఇది నాకు కావాలయ్యా, నా పిత్రార్జితం, రేపు నా పిల్లలకి నేను దీన్నే ఇవ్వబోతున్నాను అన్నాడు. తప్పుందా?
రాజు అడగడం తప్పుందా? ఈయన సమాధానం చేయడం తప్పుందా? లేదు. ఇంటికి వచ్చాడు. వచ్చి మంచానికి అడ్డంగా పడుకున్నాడు. అది ఇస్తే బాగుండు కదా అనుకుంటుంటే యెజెబెలు ఏమయ్యో లే తిందుకొని ఏం పడుకున్నావు అంటే, ఏం లేదే నాబోతుని పొలం అడిగాను అడిగిన అన్నాడు. అంటే నువ్వు మగాడివి కదా, ఇజ్రాయిల్లో రాజువు కదా, పైకిలే నీ ఉంగరండి అని ఆ ఉంగరం తీసుకుని శాసనం ఒకటి రాసింది. నాబోతు రాజును దేవుని దూషిస్తున్న మేము విన్నాం అని ఇద్దరు సాక్షులను లేపండిరా, రాళ్ళతో కూడా చంపేయండి అని ముద్రేసి పంపించింది. ఆ ఊరి పెద్దలు దాన్ని చదివి అలాగే ఇద్దరు మనుషుల్ని లేపి, ఇగో వీడు రాజును దూషించాడు, దేవుణ్ణి కూడా దూషించాడని రాళ్లతో కూడా చంపేశాడు, పొలం కలిపేసుకుంది. మంచి ఆలోచన కదా. దీనికి చావుకి ఎవరు సమ్మతించారు? రాజు. ప్లాన్ ఎవరిది? అలా ఆవిడది. సమ్మతించింది ఎవరు? రాజు. శిక్ష ఎవరికి రావాలి? ప్లాన్ వేసిన వాడికే, సమ్మతించిన వాడికే. కానీ శిక్ష ఎవరికి ఇచ్చింది తెలుసా? సమ్మతించిన వాడికి ఇచ్చాడు శిక్ష. ఏ స్థలములో నాబోతు రక్తాన్ని కుక్కలు నాకే, అదే స్థలంలో నీ రక్తాన్ని కుక్కలు నాకే ప్రవక్త చెప్పాడు. బాధాకరమైన విషయం ఏంటంటే, వేశ్యలు స్నానం చేస్తుండగా వేశ్యలు స్నానం చేస్తుండగా తన పనివాడు రథమును అతడు చనిపోయేదాన్ని కూడా చాలా స్పష్టంగా రాపిస్తాడు. ఒకరు గురి చూడకయే, ఎవరైనా గురి చూసి కొడతాడు, యుద్ధంకి వెళ్ళాడు గురి చూసి కొడతాడా? ఒకడు గురి చూడకుండా బాణం వదిలాడంట, అది నేరుగా వచ్చి రాజుకి కవచంలో గుచ్చుకుపోయింది. రేయ్ బాణం తగిలిందిరా, యుద్ధం నుంచి బయటికి తీసుకెళ్ళరా అని పనుడికి చెబితే ఈ రథాన్ని తిప్పి బయటికి తీసుకెళ్ళడం ఒక రోజు పట్టింది వాడికి. యుద్ధం అంత భయంకరంగా జరుగుతుంది. ఈలోపు చచ్చిపోయాడు. ఈ రథాన్ని తీసుకెళ్ళి ఆ నదిలో కడుగుతుండగా ఆ గద్దలు కట్టిన రక్తం తేలుకుంటా తేలుకుంటా నాబోతుని ఎక్కడ చంపారో అక్కడ వేశ్యలు స్నానం చేస్తుండగా అక్కడ చేరింది అది. ఆ రక్తాన్ని అక్కడికి వెళ్ళి కుక్కలో నాకే. ఈ అరిమత్త యోసేపు అంట వారి చెడు కార్యాల్లో సమ్మతించలేదంట. ఆలోచనలో జారలేదు, ఆ కార్యంలో భాగము లేదు. మరొక మాట ఆయన గురించి ఏం చెబుతాడంటే, దేని కొరకు కనిపెడుతున్నాడంటే ఆయన దేవుని రాజ్యం కొరకు. ఈ భూమి మీద మనం దేనికోసం బతుకుతున్నాం? దేవుని రాజ్యం కోసం బతుకుతున్నారు మీరు. అతడు సజ్జనుడు, రెండు నీతిమంతుడు, మూడు వారి ఆలోచనలో చేరినవాడు, నాలుగు వారి కార్యాలకు సమ్మతించినవాడు, ఐదు దేవుని రాజ్యం కోసమే బ్రతికేవాడంట. నేను దేవుని కోసం బ్రతుకుతున్నా, దేవుని రాజ్యం కోసం బ్రతుకుతున్నా అనే వాళ్ళు ఎవరైనా ఉంటే దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తున్నావా? సజ్జనుడు అయితే వెళ్తావు, నీతిమంతుడు అయితే వెళ్తావు, దురాలోచనలో చేరని వాడివైతే వెళ్తావు, దురాలోచనలకు సమ్మతించిన వాడివైతే వెళ్తావు. ఎన్ని ఉన్నా కూడా నీ జీవితం ఎప్పుడు దేవుని రాజ్యం కోసం చూస్తుండాలి. దేనికోసం? దేవుని రాజ్యం కోసం. ఇన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి యేసు ప్రభు భౌతిక కాయాన్ని ఆ వ్యక్తికి వెళ్ళటానికి దేవుడు అనుమతించాడు.
సామాన్యమైన వ్యక్తి అని అనుమతించలే దేవుడు. పేరు ప్రఖ్యాతులు కావాల్సిన వాడిని అనుమతించిన దేవుడు. ఆ వ్యక్తి సజ్జనుడు, నీతిమంతుడు, వారి ఆలోచనలు చేరినవాడు, వారి పనులకు సమ్మతించిన వాడు, దేవుని రాజ్యం కొరకే ఎదురు చూసేవాడు. అందుకోసం దేవుడు అనుమతించాడు. అతనుకున్న అర్హతలు అయ్యి ఈరోజు దేవుని శరీరాన్ని తాగడానికి, ఆయన రక్తాన్ని స్వీకరించడానికి నీకున్న అర్హత ఏంటి? అర్హత నీకున్న అర్హత ఏంటి? ఆయన ఐదు క్వాలిటీస్ మన కనీసం ఒక క్వాలిటీ ఉండి చావద్దా? క్షమించారు అది. నువ్వు అర్పణ అర్పించుచు ఉండగా నీ విరోధుల మీద, నీ స్నేహితుల మీద, నీ ఇరుగు పొరుగు వారి మీద, నీ కుటుంబస్తుల మీద ఏదైనా మనస్పర్ధలు ఉన్నాయని తెలిస్తే అర్పణ ఆపేయమన్నాడు దేవుడు. అర్పణ ఆపేసి ముందెళ్ళి సమాధానపడి రమ్మన్నాడు. పడతామా? మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగో వాక్యం. మార్కు పన్నెండు ముప్పై నాలుగు తొమ్మిది నలభై ఏడు.
అతడు వివేకముగా ఉత్తరమిచ్చినని
అతడు వివేకముగా ఉత్తరమిచ్చినని యేసు గ్రహించి, నువ్వు దేవుని రాజ్యానికి సమీపంగా ఉన్నావు, దూరంగా లేవన్నాడు. దేవుని రాజ్యానికి ఎలా ఉన్నాడు అంటే అతడు సమీపంగా ఉన్నాడు. చేరాడా? వచ్చాడా? దేవుని రాజ్యానికి నువ్వు సమీపంగా ఉన్నావా? దేవుని రాజ్యానికి సమీపించాలంటే ఏమి తెలియదు తెలుసా? మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకమన్నాడు. మొదట దేన్ని వెతకాలి? నీతిని, రాజ్యాన్ని. మొదట మనం దేన్ని వెతుకుతున్నాం? మన మొదట ఫస్ట్ ప్రయారిటీ ఏంటి? ఒకడు ప్రార్థనగా ఆగిపోయాడు ఈరోజు. ఏందిరంటే రెడీ వస్తున్నానని కాదు, వీడు వచ్చాడా? చాలా కాలం తర్వాత వచ్చాడు ఈడ. ఓకే, వాడు చర్చికి వస్తాడన్న, రాడన్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి వాడు గుడికి వెళ్తున్నప్పుడు వాడు గుడికి వెళ్తున్నప్పుడు సిద్ధపడి బయటకు వచ్చినప్పుడు ఎవడన్నా ఇంటికి చుట్టం వస్తే గుడి మానేసుకుంటాడేమో అడగరా అన్న. మానేసుకుంటాడా? ఈయన తీసుకుపోతా లేకపోతే వచ్చిందా కొంటారని చెప్తాడు. కానీ గుడికి బుద్ధిలో ఉన్నాడు. నువ్వు ఎట్లా మానేవరా మళ్ళీ? ఎట్లా మానేవు నువ్వు? ఎవరు ఆపేశారంటే ఈయన్ని? చాలా కాలం తర్వాత వచ్చాడంటే ఇంటికి. మరి ఆడికి ముక్కలు గక్కలు పెట్టాలి కదా, ఈడు ఆగిపోయాడు. దేవుని రాజ్యానికి నువ్వు సమీపంగా ఉన్నావన్నాడు ఒకడు యేసుప్రభువారు. వచ్చాడా? దేవుని రాజ్యానికి వచ్చాడా? తొమ్మిదవ అధ్యాయం నలభై ఏడవ వాక్యం చదవండి.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని తీసి పారవేయుము.
దేని పీకాలి? కన్ను. కాలు అభ్యంతర పరిస్తే కాలు, చెయ్యి అభ్యంతర పరిస్తే చెయ్య, పీకి పడే అన్నాడు. అప్పుడే దేవుని రాజ్యానికి సమీపిస్తా. మన కళ్ళు మన అభ్యంతర పడతాయా? పరుస్తాయా? మరి పీకే ఎప్పుడన్నా? అయ్యా కన్ను మీద చేయబెట్టి ప్రార్థన చేయ్యా. ఎందుకు? కన్ను ఇంకా బాగా కనపడ్డానికి. కన్ను మీద చేయబెట్టి ప్రార్థన చేయ్యా.
కన్ను మీద చేయి పెట్టి చెయ్యి ప్రార్థన బాగా కనపడుతుంది. వసంతకాలంలో రాజు యుద్ధంలోకి వెళ్తున్న దావీదు మిద్ది మీద తిరుగుతూ, అప్పుడు కానీ యేసుప్రభు ఈ మాట కంటే దావీదు కనిపెక్కునేవాడేమో. దేవుని రాజ్యానికి వెళ్ళడానికి నేను ఏది అభ్యంతరపరుస్తుందని పీకేయమన్నాడు. ఇంటికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చొని దేవుని దగ్గరికి అవడానికి నేను నాకు నాకు ఏది అభ్యంతరంగా ఉందో అని ఆలోచించాను, దాన్ని పీకే. పీకుతావా? ఉందంత దమ్ము ఉందా? అలా పీకే దమ్ముంటే ముందు మన గుండెకాయ పీకేయాలి కదా కదా. ఒక్కోసారి కంటికి కనపడదు, కాళ్ళు నడవదు, చెయ్య తాకదు, కానీ పడుకొనే ఉంటాం, ఆలోచించేస్తుంటాం. మరి ఏం అభ్యంతర పడుతుంది? పీకి బయటపడి సాధ్యమవుతుందా? దేవుని రాజ్యానికి సమీపించాలంటే, చేరుకోవాలంటే నిన్ను ఏది అభ్యంతరపరుస్తుందని తీసేయాలి. ఈరోజు పరిశీలన చేసుకో. దేవుని దగ్గర రావటానికి, దేవునితో గడపటానికి, దేవునితో ఉండటానికి, దేవునితో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఏది అభ్యంతరం? ఏది అభ్యంతరం? మీరు లెగగానే మీరు లెగగానే ఫస్ట్ వెతుక్కున్న వస్తువు ఏంటి? ఆడళ్ళు సీపుర్లు గీపుర్లు ఎతికే రోజులు పోయాయి. ఫస్ట్ లెగగానే ఎత్తుకునే వస్తువు, ఉదయాన్నే లెగగానే వెతుక్కున్నది ఏంటి? ఫోను. దేవా నా దేవుడు నీవే వేకువ నేను వెతకెద్దను అన్నాడు దావీదు. మనం ఫోను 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 అది లేకపోతే ఇంకా ఒక్కొక్కడు బాత్రూమ్ కూడా తీసుకెళ్తాడు, అది కూర్చొని చొత్తా కూర్చోపోతే ఇంకా రాదు ఆడికి. ఒకడు ఊళ్ళో గబ గబ తిరిగేస్తున్నాడు, గబ గబ తిరిగేస్తున్నాడు. గబ ఏందిరా అంటే నాకు కైని కావాలి, కైని కావాలి, కైని కావాలి అంటున్నాడు. ఎంత పొద్దున కైని ఎందుకు ఎవరన్నామంటే ఆ కైని వేసుకోపోతే నాకు రాదు అంటున్నాడు. ఇటుకి ఫోన్ లేకపోతే రాదు. ఏది దూరం చేస్తుందో దేవునికి నిన్ను ఏది దూరం చేస్తుందో దాన్ని నువ్వు దూరం పెట్టాలి, లేకపోతే దేవుని రాజ్యానికి నువ్వు వారసుడు కాలేవు. ఆ వ్యక్తికి యేసు ప్రభు వారి శరీరాన్ని అందించడానికి కారణం ఏంటంటే అతను సజ్జనుడు, నీతిమంతుడు, వారి ఆలోచనలు చేరనివాడు, వారి ఆలోచనకు సమ్మతించిన వాడు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తి. అట్టి అర్హతలు మనలో ఉన్నాయా? అట్టి అర్హతలు మనలో ఉన్నాయా? అట్టి అర్హత కలిగే జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రసాదించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దయచేసి అందరూ మోకరించిన ప్రార్థనలు ఏకీభవిద్దాం.